హాయ్, హలో, నమస్తే. నేను మీ dr sarala, pragnya hospital Medchal నుండి మాట్లాడుతున్నా. లాస్ట్ వీడియోలో మనము ఫస్ట్ ట్రైమిస్టర్ అంటే ఒకటో నెల, రెండో నెల, మూడో నెలలో తల్లిలో చేంజెస్, బేబీలో చేంజెస్, తల్లి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మాట్లాడుకున్నాం కదా. ఈ వీడియోలో మనము సెకండ్ ట్రైమిస్టర్ అంటే నాలుగో నెల, ఐదో నెల, ఆరో నెలలో మదర్లో అండ్ బేబీలో చేంజెస్, మదర్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈరోజు మాట్లాడుకుందాం. సో సెకండ్ ట్రైమిస్టర్లోకి ఎంటర్ అవ్వగానే అంటే నాలుగో నెల రాగానే తల్లి యొక్క బాడీ అనేది ఆ హార్మోన్స్కి, బీటా హెచ్సిజీ హార్మోన్స్కి అలవాటైపోతుంది. దానివల్ల వామిటింగ్ సెన్సేషన్ తగ్గిపోతుంది, కొంచెం ఫీలింగ్ బెటర్గా ఉంటుంది అనమాట. ఫస్ట్ 3 నెలలు కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఆ వామిటింగ్ సెన్సేషన్, లో బీపీ ఉండడము, తినాలనిపించకపోవడం, వాటి వల్ల ఫస్ట్ 3 నెలలు తల్లులు బరువు తగ్గే అవకాశాలు ఉంటాయి. 3 నెలలు దాటిన తర్వాత నాలుగో నెల వచ్చేసరికి ఆ వామిటింగ్ సెన్సేషన్ తగ్గిపోవడం వల్ల మదర్స్ కొంచెం తినగలుగుతారు, ఆకలి పుడుతూ ఉంటుంది. సో ఆ సెన్సేషన్ తగ్గిపోయి, వామిటింగ్ సెన్సేషన్స్, ఆ ఇబ్బందులన్నీ తగ్గిపోయి ఫీలింగ్ బెటర్గా ఉంటుంది. సో ఈ mid trimester or second trimester of pregnancy అనేది మదర్స్కి ఒక honeymoon period or happy period. And ఏదైనా జర్నీలు చేయాలనుకున్నా, ఏదైనా ఫంక్షన్స్ అటెండ్ అవ్వాలనుకున్నా కూడా వెళ్ళగలిగే పీరియడ్ అనమాట ఈ 4, 5, 6 నెలలు. అంటే డాక్టర్ అడ్వైజ్ అందరికీ కాదు, 90% ఆఫ్ లేడీస్లో ఇది స్టేబుల్ పీరియడ్ అనమాట. కొంతమందికి ఏంటంటే లో లయింగ్ ప్లజెంటా ఉండడం వల్ల కొన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఈ సెకండ్ ట్రైమిస్టర్లో కూడా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. డాక్టర్ అడ్వైస్తోని మీరు ఎక్సర్సైజెస్ కానీ, వాకింగ్ కానీ, కొన్ని ట్రిప్స్ లాంటివి కానీ, చిన్న చిన్న ట్రిప్స్ అండ్ ఫంక్షన్స్కి ఈ టైంలో అటెండ్ అవ్వడానికి మంచి పీరియడ్ అనమాట సెకండ్ ట్రైమిస్టర్. అండ్ మామూలుగా కూడా వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి ఉండడం కూడా సెకండ్ ట్రైమిస్టర్లో బెటర్ అని చెప్తాము మేము. First trimester and third trimester అంటే ఫస్ట్ 3 నెలలు, లాస్ట్ 3 నెలలు కొంచెం భార్యాభర్త దూరంగా ఉండమని చెప్తాం కొన్ని రకాల సందర్భాల లోపల. ఈ మధ్యలో ఉన్న 3 నెలలు కలిసి ఉండడం వల్ల కూడా నష్టమేమీ ఉండదు డాక్టర్ అడ్వైస్ ప్రకారం. సో ఈ 3 నెలలు హ్యాపీ పీరియడ్ కాబట్టి ఈ టైంలో బేబీలో ఎలాంటి చేంజెస్ జరుగుతాయంటే నాలుగో నెల వచ్చేసరికి మినీ హ్యూమన్ బీయింగ్ ఆల్రెడీ మూడో నెల ఎండింగ్ వరకు ఫామ్ అయింది. ఇప్పుడు నాలుగో నెలలో బేబీ గ్రోత్ జరగడం స్టార్ట్ అవుతుంది. అంటే చెవులు ఫామ్ అయిపోవడము, కళ్ళు ఫామ్ అయిపోవడము, గ్రోత్ జరగడము ఫోర్త్ మంత్లో చూస్తూ ఉంటాం. అదే మదర్ లోపల కూడా చేంజెస్ స్టార్ట్ అవుతాయి అన్నమాట. కొంతమందికి స్కిన్ చేంజెస్ స్టార్ట్ అవుతుంది, స్కిన్ లోపల పిగ్మెంటేషన్ రావడము అది కామన్ అనమాట. మలాస్మా అంటాము pregnancy లో వచ్చే పిగ్మెంటేషన్. అండ్ మదర్ లోపల ఈ బ్రెస్ట్ చేంజెస్ జరగడము, అబ్డామిన్లో స్కిన్ చేంజెస్ జరగడం కూడా ఈ ఫోర్త్ మంత్ నుండి స్టార్ట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో దానికి కావాల్సిన ప్రొటెక్షన్ తీసుకోవాలి మనం ముందు నుండే. నాలుగో నెల, ఐదో నెల నుండే ముందుగా స్ట్రెచ్ మార్క్స్ కోసం కేర్ఫుల్గా ఉంటే మనకు నైన్త్ మంత్ వరకు ఎక్కువ స్ట్రెచ్ మార్క్స్ రాకుండా మనం కాపాడుకోవచ్చు. సో నాలుగో నెల నుండి మదర్ బాడీ కేర్ గురించి కూడా ఆలోచించుకోవాలి. అండ్ డైట్ కూడా బాగా తీసుకుంటూ ఉంటే బేబీ గ్రోత్ మంచిగా జరుగుతుంది. వెయిట్ గెయినింగ్ కూడా చాలామందికి ఫోర్త్ మంత్ నుండే స్టార్ట్ జరుగుతుంది అనమాట. సో ఫిఫ్త్ మంత్లో వచ్చేసరికి మనకి ఫోర్త్ అండ్ ఫిఫ్త్ మంత్లో అన్ని బ్లడ్ టెస్ట్లు చేయించుకోవాలి, యాంటీనేటల్ ప్రొఫైల్ అని అంటాము. అలాగే మనకు ఫోర్త్ అండ్ ఫిఫ్త్ మంత్లో టీటీ ఇంజెక్షన్స్ కూడా ఉంటాయి, టీటీ కూడా తీసుకోవాలి మదర్. అంటే కంపల్సరీ తీసుకోవాల్సిన వ్యాక్సిన్ టీటీ అనమాట. కొంతమంది మనకి ఫ్లూ వ్యాక్సిన్స్ కూడా మనం ఫోర్త్ అండ్ ఫిఫ్త్ మంత్లో ఫ్లూ వ్యాక్సిన్స్ కూడా తీసుకోవచ్చు. మన రెగ్యులర్గా గవర్నమెంట్ సెటప్లోనే రెగ్యులర్గా ఇచ్చేది టీటీ, అది ఫోర్త్ అండ్ ఫిఫ్త్ మంత్లో ఇస్తామన్నమాట వ్యాక్సిన్స్. సో ఫిఫ్త్ మంత్ వచ్చేసరికి మనకి బేబీలో అన్నీ ఫామ్ అయిపోతాయి, కాళ్ళు, చేతులు, ముక్కు, ముఖము, హార్ట్, అన్ని లంగ్స్ అన్నీ ఫామ్ అయింటాయి. కాబట్టి ఫిఫ్త్ ఎండింగ్కి టిఫా స్కాన్, మనం మొన్న వీడియోలో మాట్లాడుకున్నాం TIFFA scan importance. So TIFFA scan compulsory anomaly scan చేయించుకోవాలి. ఎందుకంటే ఇండియాలో ఫిఫ్త్ ఎండింగ్ లోపలనే ఏదైనా అనామలీ ఉన్నా మనం తీసేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఫిఫ్త్ ఎండింగ్ వరకు అన్ని స్కాన్లో అన్ని బాగున్నాయా లేదా బేబీలో అవయవాలు అని చూసుకునే టిఫా స్కాన్ కంపల్సరీ చేయించుకోవాలి. సో మదర్లో మూమెంట్ స్టార్ట్ అవుతుంది అనమాట ఫిఫ్త్. కొంతమందికి అంటే రెండో pregnancy, మూడో pregnancy వాళ్ళు తొందరగా బేబీ మూమెంట్స్ని తెలుసుకోగలుగుతారు. So fourth month ending, fifth month స్టార్టింగ్లోనే రెండో pregnancy వాళ్ళకి తెలిసిపోతాయి బేబీ మూమెంట్స్ ఇవి అని. అదే ఫస్ట్ pregnancy వాళ్ళకి కొంచెం పర్సెప్షన్ లేట్గా ఉంటుంది, అంటే వాళ్ళకి తెలియదు ఇది బేబీ మూమెంట్ అనేది తెలియదు. కాబట్టి ఫస్ట్ pregnancy వాళ్ళలో ఫిఫ్త్ మంత్ ఎండింగ్ లోపల బేబీ మూమెంట్స్ అనేది పర్సెప్షన్ స్టార్ట్ అవుతుంది. సో బేబీ ఇయర్ మొత్తం కూడా ఇయర్స్ ఐదో నెల ఎండింగ్ వరకు ఫామ్ అయిపోయి బేబీ వినగలదనమాట. మనం మాట్లాడే మాటలు అవన్నీ కూడా మనకు తెలుసు కదా మహాభారతం స్టోరీ. సో కృష్ణుడు స్టోరీ చెప్తుంటే మేనల్లుడు వింటూ ఉంటాడనమాట కడుపులో నుంచి. సో ఐదో నెల నుండే బేబీ తల్లి మాటలు కానీ, బయట మాటలు కానీ, బయట సౌండ్స్ కానీ వినగలుగుతుంది ఫిఫ్త్ మంత్ నుండే. సో మదర్ బేబీతో మదర్ మాటలు ఇంకా ఎర్లీగా గుర్తుపడతారు పిల్లలు కడుపులో నుండి కూడా. సో తల్లి ఎప్పుడు బేబీతో ఫిఫ్త్ మంత్ నుండి మాట్లాడడం స్టార్ట్ చేయొచ్చు. సో మ్యూజిక్కి వాళ్ళు రెస్పాన్స్ అవ్వడము, మదర్ మాటలకి రెస్పాండ్ అవ్వడము తల్లి అబ్జర్వ్ చేయగలదు. ఫిఫ్త్ మంత్లో కొంచెం బేబీస్ ఫిఫ్త్ మంత్ నుండి హికప్స్ మింగుతూ ఉంటారు కాబట్టి హికప్స్ వస్తుంటాయి వాళ్ళకి. ఆ హికప్స్ కూడా మదర్ పర్సెప్షన్ చేయగలదు. సో రెండో మూడో కాన్పు వాళ్ళకి మూమెంట్స్ ఈజీగా తెలిసిపోతుంటాయి అన్నమాట ఎర్లీగా ఫోర్త్ ఎండింగ్ నుండే. ఇప్పుడు సిక్స్త్ మంత్ వచ్చేసరికి కూడా సిక్స్త్ ఎండింగ్ వరకు మదర్ జర్నీస్ అట్లాంటివి చేసుకోవచ్చు. డైట్ పరంగా, లిక్విడ్స్ పరంగా, వాటర్ అవన్నీ బాగా తీసుకోవాలి. సో మళ్ళీ సెవెంత్ మంత్ వచ్చిందంటే కొంచెం ఇబ్బంది మనకు స్టార్ట్ అవుతుంది కాబట్టి ఏమన్నా చిన్న చిన్న పనులు ఉన్నాయి, దగ్గర ఊర్లోకి వెళ్ళాలి, చిన్న చిన్న ట్రిప్స్ వేసి రావాలి అంటే సిక్స్త్ మంత్ ఎండింగ్ వరకు అన్నీ కంప్లీట్ చేసుకోవాలి. సెవెంత్ అంటే థర్డ్ ట్రైమిస్టర్ నుండి మనకి జర్నీస్ ఎక్కువ చేయడానికి కుదరదు. సో సిక్స్త్ మంత్ ఎండింగ్లో మనం కొన్ని వ్యాక్సిన్స్ కంపల్సరీ తీసుకోవాల్సిన టెస్టులు అండ్ గ్లూకోజ్ టాలరెన్స్ టెస్ట్ అని 6th month ending లేదంటే 7th month స్టార్టింగ్లో OGTT test ఉంటుంది. ఆ టెస్ట్ కూడా షుగర్ అంటే మామూలు వాళ్ళకి చేసే షుగర్ టెస్ట్ వేరు, pregnancy లో చేసే షుగర్ టెస్ట్ వేరు. OGTT test కూడా 6th month ఎండింగ్లో హై రిస్క్ ఉన్న వాళ్ళు చేయించుకోవాలన్నమాట. So regular doctor checkups, baby మంచిగా పెరుగుతుందా లేదా, గ్రోత్ ఎట్లుంది, anomaly scans compulsory, vaccines compulsory. ఇలా సెకండ్ ట్రైమిస్టర్లో కూడా మదర్ ఎప్పుడు డాక్టర్తోని కమ్యూనికేషన్లో ఉండాలి. అలాగే మంచి healthy diet తీసుకుంటూ healthy life style maintain చేసుకుంటే మనకి హెల్దీ బేబీ గ్రోత్కి వీలుగా ఉంటుందన్నమాట. సో ఈ సెకండ్ ట్రైమిస్టర్లో మీరు ఎంత రిలాక్స్గా ఎంత హ్యాపీగా ఉంటే మీకు ఏమైనా కాంప్లికేషన్స్ వచ్చేది ఉంటే థర్డ్ ట్రైమిస్టర్లో వచ్చేస్తాయి అన్నమాట. బీపీ కానీ, షుగర్ కానీ, బేబీ గ్రోత్ ఎఫెక్ట్ అవ్వడం కానీ ఎక్కువ మటుకు మనం థర్డ్ ట్రైమిస్టర్లో చూస్తుంటాం. సో ఆ థర్డ్ ట్రైమిస్టర్లో వచ్చే కాంప్లికేషన్స్ రాకుండా ఉండాలంటే ఈ సెకండ్ ట్రైమిస్టర్లో మనము తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్నీ తీసుకుంటూ ఉంటే మీకు హెల్దీ బేబీ, హెల్దీ జర్నీ మీకు కంపల్సరీగా జరుగుతుంది. సో మీ సెకండ్ ట్రైమిస్టర్ జర్నీ స్మూత్గా హ్యాపీగా జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. థర్డ్ ట్రైమిస్టర్ చేంజెస్ అండ్ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం. సో మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you.